Hi, hello, welcome back to my channel Sindhu Collections. Sindhu కలెక్షన్స్లో మళ్ళీ మంచి కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే తప్పకుండా సింధు కలెక్షన్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఏదైనా ఐటమ్ నచ్చితే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్, వాళ్ళు కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. డిస్క్రిప్షన్లో నా WhatsApp number ఉంటుంది, WhatsApp త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫస్ట్ ముందుగా అయితే బ్లాక్ బీడ్స్తోని మొదలు పెడుతున్నానండి వీడియో వచ్చేసి. ఇది మంచి బ్లాక్ బీడ్స్ అండి, ఇలా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. లాకెట్ ఇలా వస్తుందన్నమాట. ఇది సింగిల్ పీసే ఉందండి, ఎందుకంటే ఒక లాకెట్కి ఈ లాకెట్ వచ్చిందంటే ఇందులో కలర్స్ ఏమైనా కలర్స్ వస్తాయి తప్పించి ఇదే లాకెట్ ఇదే కలర్లో అయితే రాదనమాట. ఇది 20 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp అయితే చేయండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 450 ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp చేయండి. ఐటెం కూడా చాలా బాగుంటుందండి. లాకెట్ కూడా చాలా బాగుంది. మీకు ఇది బ్లాక్ బీడ్స్ వద్దు అనుకుంటారు కదండి, తర్వాత కూడా మీరు స్పిన్నర్స్కి కూడా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే రింగ్స్ ఉంటాయి. చాలా బాగుందండి. వైట్ స్టోన్ కాదు, సీజర్ స్టోన్తోనైతే వచ్చింది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. డిస్క్రిప్షన్లో అయితే మన WhatsApp number అయితే ఉంటుంది. ఓకే, ఇవి తులి బీడ్స్ అండి. తులి బీడ్స్ కూడా అడిగారు కదా, ఇవి బిగ్ సైజ్ తులి బీడ్స్ అనమాట. ఇవి 10 mm సైజ్ ఉన్నాయండి తులి బీడ్స్. ఈ కలర్ ఉంటాయండి, బేబీ పింక్ కలర్లో ఉంటాయి. ఇలా ఉంటాయండి. 10 mm సైజ్ అండి. ఇవి వచ్చేసి మీకు ఈచ్ వన్ బీడ్ వచ్చేసి 8 రూపీస్ పడుతుందండి. 8 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. ఎన్ని కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. ఇప్పుడు తులి బీడ్స్తోని చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే నడుస్తున్నాయి కదా. తులి బీడ్స్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇదైతే స్టాక్ అయితే వచ్చింది. ఎవరికైనా ఇవి కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. వీడియో స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేస్తే ఏం ఐటమ్ చూపిస్తున్నాను, వీటి సైజ్ ఎంత ఉంది ఏంటి అనేది మీకు అర్థం కాదనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇవి బీడ్స్ కూడా పంకిన్ బీడ్స్ లాగా అనిపిస్తాయండి, కానీ కాదనమాట. ఇవి కూడా గ్లాస్ బీడ్స్ అనమాట. రౌండ్ షేప్ ఉంటాయి. పగలగొట్టినా కూడా మనకు లోపల ఇదే షైనింగ్ అయితే ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది 8 mm సైజ్ అండి. 8 mm సైజు, లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది.
మీకు సింగిల్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది బిగ్ సైజు. యాక్చువల్గా వీటి ప్రైస్ వచ్చేసి 60 రూపీస్ లైన్ పడుతుందండి. హోల్సేల్ కాస్ట్లో అయితే ఇస్తున్నాము Sindhu Collectionsలో. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. 30 rupees single line. ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. చూడండి ఇలా ఉంటుంది. మీరు బ్రాస్లెట్కైనా సరే యూస్ చేసుకోవచ్చు, మేకింగ్ ఏ దానికైనా సరే మీరు మేకింగ్ చేసుకునే ఐటమ్కి ఇవి యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఇది చిన్న సైజు వెంకటేశ్వర స్వామి పెండెంట్ అండి. ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుందన్నమాట. బ్లాక్ బీడ్స్కైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. సేమ్ మనకు గోల్డ్లో చేయిస్తే ఎలా అయితే ఉంటుందో అలానే ఉందండి వెంకటేశ్వర స్వామి పెండెంట్. చిన్నగా క్యూట్గా చాలా బాగుంది. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. గోల్డ్ పాలిషింగ్ ఉంటుంది. సైడ్కి వచ్చేసి ఇలా రింగ్స్ అయితే ఉంటాయి. మీరు పర్ల్స్కైనా సరే యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే బ్లాక్ బీడ్స్కైనా సరే యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇది సింగిల్ పీస్ వచ్చేసి 99 రూపీస్ పడుతుందండి. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చిన్న చిన్న లాకెట్స్ అయితే ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్కు యూస్ చేసుకోవచ్చు. అవైతే చూపిస్తున్నాను. ఇది కూడా సేమ్ అండి. ఇది నక్షి పాలిషింగ్తో వచ్చింది. కింద మీరు గుట్టపూసలు అయినా సరే ఏవైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా రింగ్స్ అయితే ఉన్నాయండి. రింగ్స్ ఉన్నాయన్నమాట. కింద సైడ్కి వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉన్నాయండి. లక్ష్మీదేవి పెండెంట్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇది కూడా మీకు సేమ్ అండి. 90 రూపీస్ పడుతుందండి. ఇది 90 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా ఉంటుందండి క్వాలిటీ కూడా. కింద అయితే స్టోన్స్ వస్తాయి. ఇలా ఉంటుంది. కింద మీకు రింగ్స్ కూడా ఇచ్చారు. రింగ్స్కి మీరు గుట్టపూసలైనా సరే యాడ్ చేసుకోవచ్చు, ఏవైనా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు. సైడ్కి అయితే హోల్స్ ఉన్నాయి. 90 రూపీస్ అండి లాకెట్ కాస్ట్ వచ్చేసి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది ఇలా ఉంటుందండి లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. కింద మధ్యలో కొద్దిగా పెద్ద సైజు లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. సైడ్కి వచ్చేసి చిన్నగా వస్తుందన్నమాట. మధ్యలో రూబీ స్టోన్ వస్తుంది. చుట్టూ అయితే వైట్ స్టోన్తో వస్తుంది. ఇలా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇలా ఉంది. మీకు సైడ్కి వచ్చేసి రింగ్స్ అయితే ఉన్నాయండి. రింగ్స్ ఉన్నాయి. బ్లాక్ బీడ్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు. కింద కూడా హోల్స్ ఉన్నాయండి. 99 రూపీస్ అండి. ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 99 రూపీస్ పడుతుందండి.
ఇంకొకటి వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇక్కడ పైనకి హోల్స్ వస్తాయన్నమాట. ఇదేమో కిందికి కిందికి అటు ఇటు దగ్గరకు వచ్చాయి కదా, ఇది వచ్చేసి మీకు పైన స్టోన్ వచ్చేసి పైకి వస్తాయన్నమాట హోల్స్ అనేది. సేమ్ అండి, మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు వస్తారనమాట. కింద అయితే మీకు మేకింగ్ చేయించుకోవడానికి స్టోన్స్ అయితే వచ్చాయండి. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందండి లాకెట్ అయితే చాలా బాగుంది. సింపుల్గా బ్లాక్ బీడ్స్కి అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. ఆఫీస్ వేర్కైనా సరే, ఎక్కడికైనా సింపుల్గా టెంపుల్కి వెళ్ళినా కూడా బ్లాక్ బీడ్స్కి సింపుల్గా యూస్ చేసుకోవచ్చు అండి. ఈ లాకెట్స్ అయితే చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే ఎక్కువనే ఉన్నాయి. హోల్సేల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఈ ఐటమ్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. 99 రూపీస్ అండి ఇవి. ఓకే, చిన్న చిన్న లాకెట్స్ అడిగారనమాట, అందుకని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ ఉంటుంది, ఇలా ఉంటుంది. కింద కూడా పర్ల్స్తోని మేకింగ్ చేసి ఉందండి. మీరు జస్ట్ ఇక్కడ స్పిన్నర్స్ అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు, లేదా బ్లాక్ బీడ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సైడ్కి వచ్చేసి పికాక్ వచ్చింది, మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారనమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. మ్యాట్ ఫినిషింగ్తోనైతే వచ్చిందండి. మ్యాట్ ఫినిషింగ్తో వచ్చింది. ఇదైతే సింగిల్ ఐటమే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. బిలో బిల్ చేస్తే మాత్రం మీకు 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతుందండి. 500+ బిల్ చేసి మీకు 60 రూపీస్ కొరియర్ ఛార్జెస్ అయితే పడతాయి. అలాగే మీకు కొరియర్ వెయిట్ ఎక్కువైతే కూడా కొరియర్ ఛార్జెస్ అనేసి అయితే ఎక్కువ అవుతుందండి. ఇవి మోనాలిసా బీడ్స్లో అయితే కలర్స్ అయితే వచ్చాయండి. కలర్స్ వచ్చాయి కూడా, కలర్స్ అయిపోయాయి కూడా అండి. ఇప్పుడు ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నాను. మళ్ళీ రీస్టాక్ అవుతాయి, ఒక 10 డేస్లోగా మళ్ళీ రీస్టాక్ అవుతాయండి. ఇవి 4 లైన్స్ ఉన్నాయండి. నేను గ్రూప్లో కూడా పెట్టానండి. వీడియో చేయడానికి వీలకు కావడం లేదు కాబట్టి గ్రూప్లో కొన్ని యాడ్ చేస్తున్నాను. గ్రీన్లో 4 లైన్ ఉన్నాయి, ఇందులో 4 లైన్స్ ఉన్నాయండి. ఇది ఎల్లో అండి, లెమన్ ఎల్లో కలర్లో అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. రామా గ్రీన్లో కూడా ఉన్నాయండి. చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది పిస్తా గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ కలరు. మోనాలిసా బీడ్స్ అండి. మోనాలిసా బీడ్స్లో అయితే కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి, ఎల్లో కలర్, పసుపు కలర్ అనమాట. ఇలా ఉంటుందండి. మీరు థ్రెడ్ చూసుకోండి, ఇలా ఉంటుంది. ఇవి బిగ్ సైజేనండి, ఇవి స్మాల్ సైజ్ కాదు. సైజ్ కూడా చూపిస్తాను.
8 mm size, 7 mm size ఉన్నాయండి. కొద్దిగా అటు ఇటుగా ఉంటాయన్నమాట. ఇది 7 mm సైజ్ ఉంది కదా, ఇది కొంచెం అటు ఇటుగా ఉంటాయండి. మోనాలిసా బీడ్స్లో మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ బీడ్స్ అయితే వచ్చాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. ఇందులో అయితే స్టాక్ చాలా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే కలర్ అయితే సూపర్గా వచ్చిందండి. ఇది సైజు కూడా కొంచెం బిగ్ సైజులోనే వచ్చాయి. ఇది సైజ్ అయితే బిగ్ సైజ్ వచ్చాయండి. ఇది కొంచెం సైజ్ అనేది కొద్దిగా అంటే కలర్ని బట్టి కొంచెం తక్కువ కొంచెం చిన్నగా పెద్దగా వస్తాయన్నమాట. కానీ ఇవైతే మీరు చూస్తున్నారు కదా, సేమ్ సైజెస్ వచ్చాయండి. చూడండి, కలర్ని బట్టి ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. చాలా బాగుందండి. ఇది కూడా స్టాక్ అవైలబుల్ ఉందండి. అప్పుడు స్టాక్ లేదు కదా, స్టాక్ వచ్చిన తర్వాత అయితే గ్రూప్లో యాడ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్లో 6 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. 6 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ బీడ్స్ ఏనండి. ఇవి వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. మనకు లైట్ లెమన్ ఎల్లో కలర్ ఇలా ఉంటుందండి. మీరు థ్రెడ్ చూసుకోండి, ఈ ఎల్లో వేరు, ఈ ఎల్లో వేరండి. ఇది లెమన్ ఎల్లో, ఇది ఏమో ఎల్లో. ఓకేనా? ఈ కలర్ చూడండి ఇలా ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు షైనింగ్ కూడా చూసుకోండి, షైనింగ్ కూడా చాలా బాగుందండి. మీరు మేకింగ్ చేసేటప్పుడు మీరు థ్రెడ్ కరెక్ట్గా వేస్తే కలర్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది అనమాట. మనం వైట్ కలర్ థ్రెడ్ వేస్తే కొంచెం తేడా అవుతుందండి. ఓకేనా? ఇందులో కూడా 1 2 3 4 5 6 7 8 8 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఇంకో కలర్ అండి. ఇంకో కలర్ ఇలా ఉంటుందండి. కాఫీ కలర్లో ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. మీ థ్రెడ్ చూసుకోండి. లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. మోనాలిసా బీడ్స్లో అయితే కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకేమైనా కలర్స్ కూడా వస్తే నేను వీడియోలో అయితే పెడతానండి. ఈ కలర్ వచ్చేసి మీకు 4 లైన్స్ అవైలబుల్ ఉందండి. 4 లైన్స్ అవైలబుల్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్లో కూడా మళ్ళీ స్టాక్ వచ్చిందనమాట. అందుకే ఇది స్టాక్ వచ్చినందుకు మీకు చూపిస్తున్నాను. ఇంతకుముందు నేను గ్రూప్లో యాడ్ చేసినప్పుడు స్టాక్ అయిపోయింది, మళ్ళీ తెప్పించామన్నమాట. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ కలర్ కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా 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 బాగుందండి. 12 ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది. మీరు 2 లైన్స్ మేకింగ్ చేసుకోవాలి అనుకుంటే 3 లైన్స్ తీసుకోవాలండి. మీరు 1 లైన్ మేకింగ్ చేసుకోవాలంటే 1 లైన్ తీసుకుంటే మీకు 12 ఇంచెస్ లెంత్ అంటే అటు ఇటు 6 6 లైన్ 6 6 ఇంచెస్ వస్తుందన్నమాట. మనకి ఇలా పట్టుకుంటే 6 ఇంచెస్ వస్తుందండి. ఇలా 6 ఇంచెస్ వస్తుందన్నమాట. మీకు సరిపోతుంది. మేము లాంగ్ హుక్ వేసుకుంటామంటే ఓకేనండి, సరిపోతుంది. మధ్యలో ఏమైనా బీడ్స్, గోల్డ్ బీడ్స్ ఏమైనా యాడ్ చేసుకున్నా కూడా మీకు అయితే లెంత్ పెరుగుతుంది. లేదు మేము ఇవే వన్ లైన్ వేసుకుంటామంటే సైజ్ కొంచెం చిన్నగా అవుతుందన్నమాట. మీకు 2 లైన్స్ మేకింగ్ చేసుకుంటే 3 లైన్స్ తీసుకోవాలండి. లాకెట్కి ఏదైనా మేకింగ్ చేసుకుంటామనుకుంటే 4 లైన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, ఆకుపచ్చ గ్రీన్ కలర్, లేత ఆకుపచ్చ గ్రీన్ కలర్. ఇందులో కూడా 4 లైన్సే అవైలబుల్ ఉన్నాయండి. 4 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ అండి. 12 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. ఇది వచ్చేసి వాటర్ బ్లూ కలర్ అండి. వాటర్ బ్లూ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది వాటర్ బ్లూ కలర్ అండి. ఇందులో కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 11 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఓకే, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కలర్స్ అయితే ఇన్ని అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా కూడా కలర్స్ అయితే వస్తాయి. మీకు ఇందులో ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. అలాగే వీటి కాస్ట్ కూడా తెలుసుకోవాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోలో ఉంటుందండి, అందులో చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఇంకేమైనా లాకెట్స్ ఏమైనా కావాలి అన్నా కూడా వీడియోలో చూడండి, వీడియోలో అయితే ఉన్నాయి. ఇంకా ఏమన్నా కావాలి అన్నా కూడా నేను గ్రూప్లో యాడ్ చేస్తానండి. లాకెట్స్ ఏమైనా వచ్చినా కూడా గ్రూప్లో యాడ్ చేస్తాను. కింద డిస్క్రిప్షన్లో అయితే గ్రూప్ లింక్ కూడా ఇస్తానండి. ఎందుకంటే వీడియోస్ పెట్టడానికి వీలు కావట్లేదు, అందుకనేసి గ్రూప్లో యాడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. 1 2 3 4 5 6 7 8 9 10 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా కూడా కలర్స్ వస్తాయి. మీకు వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. Sindhu Collections అయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేస్తారు కదా. ఇది కూడా అవైలబుల్ ఉందండి లాకెట్. ఇలా ఉంటుందండి. దీనికైతే కమ్మలు అయితే లేవండి, కమ్మలు లేవు. కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయి, పైన కూడా హోల్స్ ఉన్నాయండి. ఏదైనా సరే మీరు ఇవైనా సరే ఇలా మేకింగ్ చేసుకొని వేసుకున్నా కూడా బాగుంటుందండి. అంటే సేమ్ కలర్ అని వేసుకోవాలని ఏమీ లేదండి, మీ ఇష్టము. ఇలా కూడా మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా ఉంటుందన్నమాట. గాడ్ మోటివ్ కాదండి, గాడ్ మోటివ్ రాలేదన్నమాట. ఇలా వచ్చిందండి. లాకెట్ అయితే అవైలబుల్ లేదు. బ్యాక్ సైడ్ అయితే మీకు డిటాచబుల్ హుక్ ఉంది. నక్షి పాలిషింగ్తోనైతే వచ్చిందండి. మనకు సేమ్ గోల్డ్లో చేస్తే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది సింగిల్ పీసే ఉందండి.
ఇది 390 అండి. స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp చేయండి. దీనికైతే కమ్మలు అవైలబుల్ లేవన్నమాట. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. లాకెట్ వచ్చేసి ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. 450 కాదండి, 390. వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ది కాకుండా ఇది పెట్టేసేయండి, ఎందుకంటే మీరు స్క్రీన్ షాట్ పెట్టిన దాన్ని బట్టి మేము ఇవ్వడం జరుగుతుందనమాట. అలా అనేసి మెన్షన్ చేస్తున్నాను. 390 రూపీస్ అండి. లాకెట్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. Sindhu Collection అయితే సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మోనాలిసా బీచ్లో అయితే కలర్స్ అయితే స్టాక్ వచ్చేసింది. వాళ్ళకి ఏదన్నా నచ్చినా కూడా ఆర్డర్స్ అయితే ఇస్తారనమాట. ఓకేనా? మంచి క్వాలిటీ బీడ్స్ అండి ఇవైతే. మీరు అసలు క్వాలిటీ లేదు అని అసలు అనుకోవద్దు. ఈ వీడియో చూసిన తర్వాత కూడా చిన్న కామెంట్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మన దగ్గర ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు చిన్న కామెంట్ అయితే ఇవ్వండి, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే సింధు కలెక్షన్కి మర్చిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. హుక్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకోండి. ఓకే అండి, thank you అండి, బాయ్.